సజీవుల దేవుడు గాని మృతుల దేవుడు కాదు. ఇక్కడ గమనిస్తే రెండు గుంపులని మనం గమనించవచ్చు. ఒక గుంపు జనం అంట సజీవులంట, ఇంకొక గుంపు జనం అంట మృతులంట. ఈయన ఏమంటాడనంటే, ఆ దేవాది దేవుడు, ఆ సర్వశక్తుడు, ఆ మహోన్నతుడు ఎవరికి దేవుడు? సజీవులకు దేవుడు ఆయన, మృతులకు దేవుడు కాదు. ఎవరైతే సజీవులై జీవం కలిగి జీవిస్తూ ఉంటారో వాళ్ళకి దేవుడు. మృతమై మరణ ఛాయలలో పడి ఉన్నటువంటి వాళ్ళకి దేవుడు కాదు. హల్లెలూయా. సజీవులంటే ఎవరండి? మృతులంటే ఎవరండి? ఒకసారి ఆలోచన చేయండి. మృతుడైన వాడికి ఉన్నటువంటి బుద్ధి ఏంటో తెలుసా? శరీరానుసారమైన మనస్సు కలిగి ఉంటాడు. ఏమండి? సజీవుడికి ఉండేటువంటి బుద్ధి ఏంటో తెలుసా? ఆత్మానుసారమైన మనసు కలిగి ఉంటాడు. హల్లెలూయా. ఇప్పుడు మీకు అర్థమైంది. సజీవుడంటే ఆత్మానుసారుడు, మృతుడు అంటే శరీరానుసారుడు. ఏమండి? ఆత్మానుసారంగా వారి జీవితాన్ని చక్కబెట్టుకొని లోబడి ఆత్మలో ఎదుగుతూ వర్ధిల్లుతూ ఆత్మ పూర్ణులై వారి జీవితాన్ని చక్కబెట్టుకుంటా ఉంటారో వారు సజీవులు, మరణము వాళ్ళకి ఉండదు. ఎవరైతే మరణము లేని వారిగా ఉంటారో వాళ్ళ పక్షాన దేవుడు తోడుగా ఉంటాడు, వాళ్ళకే దేవుడు తోడు. హల్లెలూయా. ఏమండి? ఎవరైతే శరీరానుసారమైన మనసు కలిగి శరీర సంబంధమైన భోగేచ్ఛలతో, ఆశలతో, కోరికలతో, లోక సంబంధమైనటువంటి ఈ లోకస్తులతో మిళితమై కలిసిపోయి ఆనందిస్తూ వెళ్ళిపోతూ ఉంటారో వారు మృతమైన వారితో సమానం, మృతులతో సమానం, మరణించిన వారితో సమానం. ఈనాడు శరీరానుసారమైనటువంటి మనసు మనం కలిగి ఉంటే మృతులమని గుర్తుపెట్టుకోండి. మనలో శరీరానుసారమైన మనసు ఉండకూడదు. ఏం మనసు ఉండాలి మనలో? ఆత్మానుసారమైన మనసు ఉండాల. అందుకే యేసయ్య శరీరానుసారమైన మనస్సు కలిగి మనం జీవిస్తున్నాం కనుక యేసు రక్తంలో మనల్ని నూతనంగా మార్చేటప్పుడు, పాపాలన్నీ తీసివేసేటప్పుడు, నిబంధన జరిగేటప్పుడు ఆయన చెప్పే మాట ఏందో తెలుసా? మారు మనసు పొందు. ఏమంటాడు?
ఏమంటాడు? మారు మనసు పొందు. ఏ మనసు పొందాలి ఇప్పుడు నేను? మారు మనసు అంటే ఇప్పుడు ఉండే మనసు కాదురా, దీన్ని తీసేయ్, ఇంకొక మనసు ఉంది, ఆ మనసు పొందు. ఏం మనసు అది? ఆత్మానుసారమైన మనస్సు నువ్వు పొందు. హల్లెలూయా. మారు మనసు పొందు. ఆ పొందాను, చాలామంది వచ్చారు, బాప్తీసం ఇస్తా ఉన్నాడు పాస్టర్ గారు, గుట్టలు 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 వస్తున్నారు పరలోకంకి వెళ్ళిపోవాలని. ఆ నీళ్ళల్లో మునిగితే కొత్త జీవితం వచ్చేస్తుందంట, డైరెక్ట్గా దేవుడి దగ్గరికి వెళ్ళిపోవచ్చట. ఈయన దేవుడి ద్వారా, ఆయన ఆయన ప్రవచనాల ద్వారా పుట్టిన పాస్టర్ గారు ఈయన. ఈయన చెప్పిందంతా జరుగుతుంది, ఆయన చెప్పినట్టుగా మనం నీటి బాప్తీసం పొందేద్దామని గొట్ల గొట్లకు వస్తున్నారు. చూసి, ఒరే బాబు, నీళ్లల్లో మునిగినంత మాత్రాన దేవుని రాజ్యానికి మీరు పోరు. మొదట మారు మనసు తగిన ఫలం మీరు పొందండి, మనసు మార్చుకొని రండి, అప్పుడు బాప్తీసం అనే కార్యక్రమం మీకు సెట్ అవుతుంది. హల్లెలూయా. రెండు వేల ఇరవై నాలుగు ఈ చివరి ఆదివారం నా దేవుడు నీతో ఒక హెచ్చరికగా మాట్లాడుతున్నాడు. ఇక మీద నన్న రెండు వేల ఇరవై ఐదులో ఆత్మానుసారమైన మనసు కలిగి సజీవుడయ్యి దేవుడి తోడుతో నీ జీవితము నూరింతలుగా ఫలవంతముగా మార్చబడాలి. హల్లెలూయా.